నమస్కారం. ఈ వీడియో చూస్తున్న అభిలాషులకు స్వాగతం.
అంతరాత్మ తీర్పు, ఆత్మసాక్షి శాసనం. పాపం కప్పిపుచ్చినా లోపల తీర్పు తప్పించుకోలేం. తల్లి తీర్పు వచన గీతం. ప్రవేశిక.
మనిషి చేసిన తప్పుకు చివరగా తీర్పు ఎవరిదో ఎప్పుడైనా ఆలోచించారా? జడ్జ్ కోర్టులోనా, లేదా మన తల్లిదండ్రుల మందలింపులోనా? అసలు తప్పును కప్పిపుచ్చుకున్నా ఆ తీర్పు తప్పించుకుందామా? ధర్మం మరిచిపోయినా దాన్ని గుర్తు చేసేది ఎవరు? న్యాయం వదిలేసినా దానికి శిక్ష విధించేది ఎవరు? మాటలతో వంచన చేసినా, మౌనం వెనుక దాగినా మన అంతరంగంలో తీర్పు ఎవరిదో తెలుసా?
శ్లోకం: యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. Bhagavad Gita four point seven. అర్థం: ధర్మం క్షీణించి అధర్మం పెరిగినప్పుడు దానిని సరిచేయడానికి దైవం స్వయంగా అవతరిస్తుంది.
అదే తల్లి తీర్పు. ధర్మం నిలిపేది ఎవరు? న్యాయాన్ని నిలబెట్టేది ఎవరు? మన తప్పులు చూసేది ఎవరు? మనసు లోపల మోసం దాచినా దాన్ని గమనించేది ఎవరు? గుడి గోడల్లో కూర్చున్న విగ్రహమేనా? శాసనసభల్లో కూర్చున్న పెద్దలేనా? కాదు, మన తల్లి. అవును, తల్లి తీర్పే నిజమైన న్యాయం. ఆమె తీర్పు కోర్టులో రాదు. ఆమె తీర్పు మన గుండెల్లో వినిపిస్తుంది. ఆ తీర్పు మౌనం, కానీ గర్జన. ఆ తీర్పు కన్నీటి చుక్క, కానీ శిలపై శాసనం. ఇప్పుడు వినండి, చూపు తీర్పు. తప్పు చేసిన వాడు మర్చిపోవచ్చు, కానీ తల్లి చూపు మరిచిపోదు. ఆమె మాటలు పలుకదు, కానీ కన్ను చెప్తుంది. ఆమె శబ్దం వినిపించదు, కానీ మౌనం గర్జిస్తుంది. నువ్వు గుడిలో దీపం పెట్టావు, కానీ నీ గుండెలో చీకటిని వదిలేశావు.
నువ్వు పువ్వులు సమర్పించావు, కానీ నీ చేతులు పాపం కప్పేందుకు లేచాయి. ఇది గమనించని దృష్టి కాదు, ఇది అంతర్యామి తీర్పు. మనసులో దాచిన మోసం తల్లి చూపులో దాగదు.
పాపః పుణ్యమతి త్యజ్య పుణ్యః పాపమాశ్రయేత్ పుణ్యపాపఫలానీహ భుక్తే నాత్మాన ఏవ హి. అర్థం: పాపం చేసి పుణ్యమనే ముసుగులో దాచినా ఆ ఫలితాన్ని తప్పనిసరిగా తానే అనుభవించాలి.
వీధిలో దేవుడిని నిలబెట్టిన వాడు తన ఇంట్లో నీతిని నిలబెట్టకపోతే ఆ తీర్పు ముందుగానే రాసిపోతుంది. చూపు తీర్పు. మన మాటలు మాయమైపోవచ్చు, మన వాదనలు వంగిపోవచ్చు, కానీ తల్లి రాసిన శాసనం చెరగదు. శిలపై చెక్కినట్లే ఉంటుంది, తరాల వేదనగా మిగులుతుంది. మూడు రూపాయల దొంగ. మూడు రూపాయల దొంగ పట్టుబడితే ఊరు ఊరంతా ఊగిపోతుంది. కానీ కోట్ల రూపాయల మోసగాడు వేదికల మీద గౌరవించబడతాడు. మనిషి న్యాయం తప్పిపోవచ్చు, కానీ తల్లి న్యాయం తప్పదు.
శ్లోకం: సత్యమేవ జయతే నానృతం సత్యేన పంథా విటతో దేవయానః. ముండకోపనిషత్ మూడు ఒకటి ఆరు. అర్థం: సత్యమే ఎల్లప్పుడూ గెలుస్తుంది, అబద్ధం కాదు. సత్యమే ఉన్నత గమ్యం చూపించే మార్గం.
నీ మౌనం నీ తప్పుకే మద్దతు, నీ భయం నీ పాపానికే ఒప్పుకోలు. పాపం చిన్నదా పెద్దదా, తల్లి తీర్పులో అది సంతకం. ఆ సంతకం శాశ్వతం. తరం తీర్పు. తప్పు ఒకరి చేత పుడుతుంది, కానీ శిక్ష తరం మీద పడుతుంది. ఒకడు మోసం చేశాడు, కానీ అతని బిడ్డ కన్నీళ్లు కారుస్తాడు. ఒకడు ధర్మం వదిలాడు, కానీ అతని మనవడు తల వంచుతాడు. పాపం ఒకరిని బాధిస్తుంది, కానీ శాపం వంశాన్ని నడిపిస్తుంది.
శ్లోకం: పితుర్దోషః పుత్రానుపవిశతి మాతుర్దోషః దుహితరముపతిష్టతే. అర్థం: తండ్రి చేసిన దోషం కుమారుని వరకు చేరుతుంది, తల్లి చేసిన దోషం కుమార్తెలలో ప్రతిఫలిస్తుంది.
నీ చేతి వల్ల ఎవరికైనా గాయమైతే నీ బిడ్డ కళ్ళల్లో దాని తడి మిగులుతుంది. నీ కోపం, నీ తాపం నిన్ను మింగకపోయినా నీ తరాన్ని మింగేస్తుంది. నీ అబద్ధం, నీ మాట వెనుకతనం నీ ఇంట్లో సత్యం నిలవనీయదు. తల్లి తీర్పు దూరంలో లేదు, నీ గోడల మధ్య తిరుగుతుంది. మార్పు తీర్పు. తల్లి శిక్షించదు అనుకోవటం అహంకారం. ఉండిలో నోట్లు వేస్తే ఆనందపడుతుంది అనుకోవటం నీ డాంబరికం. ఆమె శిక్షించకపోవచ్చు, కానీ మౌనం తిరస్కారం కాదు, అవకాశం. మార్పు రాకపోతే తీర్పు రాత తప్పదు. మార్పు వస్తే తీర్పే ఆశీర్వాదం అవుతుంది.
శ్లోకం. నాహి కర్తుం క్షమో నార్థః పాపానాం ప్రాయశ్చిత్తవాన్ ప్రాయశ్చిత్తమాకృత్వా హి పాపం నాశం న గచ్చతి. అర్థం: ప్రాయశ్చిత్తం లేకపోతే పాపం నశించదు. తప్పు ఒప్పుకోవడం ఒకటే కాదు, దాన్ని సరిదిద్దాలి.
కానీ కేవలం తప్పు ఒప్పుకోవడం సరిపోదు. తప్పు చేసిన వాడు ప్రాయశ్చిత్తం చేయాలి. నువ్వు గాయం చేసావా, దానికి మందు పెట్టాలి. నువ్వు వాగ్దానం విరిచావా, దాన్ని నిలబెట్టే కష్టం చేయాలి. నువ్వు అన్యాయం చేశావా, దాన్ని సరిదిద్దే ధైర్యం చూపాలి. తప్పు ఒప్పుకోవడం మొదటి అడుగు, ప్రాయశ్చిత్తమే చివరి స్థానం. పాపం కడగాలంటే కన్నీరు సరిపోదు, ప్రాయశ్చిత్తపు జలమే శుద్ధి. అప్పుడే తల్లి తీర్పు శాపం కాదు, ఆశీర్వాదం అవుతుంది. అంతర్యామి తీర్పు. అమ్మ ఒక గుడిలో కాదు, నీ లోపలే ఉంది, నీ నడకలో ఉంది, నీ నిశ్శబ్దంలో ఉంది. నీ మాటలతో కాదు, నీ మనస్సుతో ఆమె తీర్పు రాస్తుంది. నీ పూజలతో కాదు, నీ మార్పు, నీ ప్రాయశ్చిత్తంతో ఆమె ఆశీస్సు ఇస్తుంది.
శ్లోకం. ఈశ్వరః సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రమయాన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. భగవద్గీత పద్దెనిమిది అరవై ఒకటి. అర్థం: ప్రతి ప్రాణిలో హృదయంలో ఈశ్వరుడు ఉన్నాడు. మన కర్మలను ఆయనే నడిపిస్తాడు.
నువ్వు కన్నవాడి కన్నీళ్లు తుడిచినప్పుడు ఆమె నవ్వుతుంది. నువ్వు వాగ్దానం నిలబెట్టిన రోజే ఆమె తీర్పు ఆశీర్వాదం అవుతుంది. తల్లి శిక్షించేందుకు కాదు, జాగృతం కలిగించేందుకు ఉంది. ఆమె శబ్దం కాదు, నీ అంతరాత్మలో నివసించే సత్యం. పూలు ఎన్ని పెట్టినా పొరపాట్లు దాచలేము. తల్లి సరే చెబుతుంది, నీ మాటలు కాదు, నీ ప్రాయశ్చిత్తపు మార్పు చూసి.
శ్లోకం. ఈశ్వరః సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. భగవద్గీత పద్దెనిమిది అరవై ఒకటి. అర్థం: ప్రతి ప్రాణిలో దేవుడు హృదయంలో నివసిస్తాడు.
తల్లి తీర్పు మన పాపాన్ని శాసిస్తుంది, మన మౌనాన్ని ప్రశ్నిస్తుంది, మన తరాన్ని నిలయిస్తుంది, నిలదీస్తుంది. తప్పు ఒప్పుకున్న వాడిని ఆమె గమనిస్తుంది, కానీ ప్రాయశ్చిత్తం చేసుకున్న వాడినే ఆమె క్షమిస్తుంది. పూలతో కాదు, ప్రాయశ్చిత్తపు కన్నీటితోనే ఆమె సంతోషిస్తుంది. మాటలతో కాదు, మార్పు ప్లస్ ప్రాయశ్చిత్తంతోనే ఆమె ఆలింగనం చేస్తుంది. తల్లి తల వంచదు. ప్రాయశ్చిత్తం చేసిన మనమే తల వంచాల్సిన అవసరము ఉండదు. శాంతి, శాంతి, శాంతి. తల్లి తీర్పు మనకు భయం కలిగించడానికి కాదు, మనలో ధర్మం మేల్కొల్పేందుకు. తప్పు ఒప్పుకోవడం మొదటి అడుగు, ప్రాయశ్చిత్తం రెండో అడుగు. మార్పే నిజమైన గమ్యం. మన పాపాన్ని కప్పుపుచ్చుకోవడం కాదు, సరిదిద్దుకోవడం నేర్చుకున్నప్పుడే తల్లి తీర్పు శాపం కాదు, ఆశీర్వాదం అవుతుంది.
శ్లోకం. ప్రాయశ్చిత్తం కృతం ఏన పాపం నాశముపైతి తత్. అర్థం: ప్రాయశ్చిత్తం చేసిన వాడి పాపం నశిస్తుంది.
శాంతి, శాంతి, శాంతి.
ఇది నేను రాసింది ప్రదర్శన కోసం కాదు. నా లోపల వినిపించిన గంభీర స్వరాన్ని, నా ఆత్మలో మ్రోగిన నిశ్శబ్ద ఘంటికను, నా హృదయాన్ని తాకిన సత్యాన్ని నా మాటల రూపంలో పంచుకోవడానికే.
తప్పు చేయని మనిషి లేడు, కానీ ప్రాయశ్చిత్తం లేకపోతే మనిషి మనిషి కాడు. ఈ విషయం రాసింది తల్లి తీర్పు శిక్ష కాదు, మార్పు అనే సత్యాన్ని గుర్తు చేసేందుకు.
ఎవరైనా విని ఊరుకుంటానికి కాదు, తమ గుండెల్లో తామే తీర్పు వినిపించుకోవాలని కోరుకుంటున్నాను.
శ్లోకం: అహింస సత్యమస్తేయం శౌచమింద్రియ నిగ్రహ. భగవద్గీత పదహారు రెండు. అర్థం: అహింస, సత్యం, అపహరణ రహిత జీవనం, పవిత్రత, ఇంద్రియ నియంత్రణ ఇవే మనిషి యొక్క నిజమైన ఆభరణాలు.
సహృదయంతో, సద్భావంతో ఆలకించిన మీకు ఆలయానికి వెళ్ళొచ్చినప్పుడు ఆలోచన కలిగి అక్షరాలుగా చేసి శబ్దంగా మీకు వినిపించ వినిపించడమైనది. ఈ అవకాశం కలిగినందుకు ఊరూరా ఉన్న గ్రామ దేవతలందరికీ నమస్కరిస్తున్నాను.
సాష్టాంగ ప్రణామం చేస్తున్నాను.